హాయ్ అండి, welcome back to my channel Amareshwara sarees collections అండి. ఇవాళ వీడియో వచ్చేసి మనకి ఫీడింగ్ నైటీస్ చూపిస్తున్నాను. కలర్స్ కానీ చాలా బాగున్నాయి. థిక్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫ్రీ సైజ్ వస్తుందండి. ఒకటి ఓపెన్ చేశాను చూడండి. ఇది ఇంత ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ నైట్ ఇలా వస్తుంది. ఫీడింగ్ నైటీ అండి. జైపూర్ వస్తుంది. కాటన్ వచ్చేసి మనకి జైపూర్ కాటన్. చూడండి ఎంత లెంత్ ఉందో. ఎంత లావుగా ఉన్నా సరే సన్నగా ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి. కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. రెడ్ కలర్, మనకి లైట్ కలర్ కూడా ఉన్నాయి చూడండి. ఇలా వస్తుంది రామా గ్రీన్ కలర్, మనకి యాష్ కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బచ్చల పండు కలర్ లోనే లైట్ గా ఉందండి. ఇందులో కొద్దిగా తిక్క కనపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ కలర్ అండి. జిప్ కూడా మనకి స్టాండర్డ్ గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎంత బాగున్నాయో చూడండి నైటీస్ వచ్చేసి. చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి ఒక కామెంట్ అనేది పెట్టండి ఎలా ఉందో. నైటీస్ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. షిఫ్టింగ్ ఛార్జెస్ పడతాయండి.
మీ ప్రేమ.